చిన్న హరివనం గ్రామంలో కూలిన వాటర్ ట్యాంక్, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. కర్నూలు జిల్లా ఆదోని ఆదోని మండలం చిన్న హరివనం గ్రామంలో రెండు వేల తొమ్మిదిలో నిర్మించిన వాటర్ ట్యాంక్. చిన్న హరివనం గ్రామం పక్కనే ఉన్న చిన్న కొనేహల్ రెండు గ్రామాలకు వాటర్ సప్లై చేసే ఏకైక ట్యాంకు. వాటర్ ట్యాంక్ లైన్ మ్యాన్కి ట్యాంక్ నిండిందా లేదని పరిశీలించి దిగిన వెంటనే ఈ సంఘటన జరగటం గమనార్హం.
ఏం జరిగింది? వాటర్ ట్యాంక్ కూలటానికి మెయిన్ కారణాలు ఏంటి?
రెండు నిమిషాలు లేట్ అయి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగుండేది.
ఏం లేదు సార్, పైకి చెక్ చేసేకి వెళ్ళాను, నిండింది.
ఆ. ఆ.
వచ్చి కిందన వచ్చి ఓపెన్ చేసినాను, వాల్
వాళ్ళు ఓపెన్ చేసినాము.
వాల్ ఓపెన్ చేశారు.
వాల్ ఓపెన్ చేసినాను.
ఆ.
వాల్ ఓపెన్ చేసి రెండు నిమిషాలకే తప్పిపోయింది సార్.
రెండు నిమిషాలకే ప్రమాదం తప్పింది.
తప్పిపోయింది. ఒక్కరావు రెండు నిమిషాలు లేట్ అయ్యి ఉంటే నీకు చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది.
లేట్ అయితే ప్రమాదం చాలా జరిగింది.
మీరు ఇక్కడ ఏం చేస్తారు?
ఇది water
ఇట్లే నిండినట్లు వాటర్ వదులుతాం sir.
Water line man అనమాట. అంటే Tank పరిశీలిస్తూ ఉంటావు
వాటర్ లైన్ మ్యాన్ సార్.
అవును సార్.
నీళ్ళు. అంటే ఈ ఈ ట్యాంక్ నుంచి ఎన్ని గ్రామాలకు నీళ్లు పోతాయి?
రెండు గ్రామాలు
రెండు గ్రామాలు.
రెండు గ్రామాలు
ఏ గ్రామం? చిన్న హరివనం,
చిన్న గోనె.
చిన్న గ్రామం
చిన్న గోనెలు. రెండు గ్రామాలకి ఇన్ని వాటర్ సప్లై ఇక్కడ నుంచి.
అవును సార్.
ఇప్పుడు వాటర్ సప్లై ఆగిపోతుందా?
ఆగిపోతుంది.
ఇప్పుడు ఈ ట్యాంక్ బండ్.